Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ లో ఎసెన్షియా అడ్వాన్స్ సైన్స్ ఫార్మా కంపెనీలో జరిగిన సంఘటన బాధితులను పరామర్శించిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్. కంపెనీలో జరిగిన ప్రమాదం గురించి క్షతగాత్రులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్య సిబ్బందిని కోరారు.
ఎంతమంది ఉన్నారు పేషెంట్స్?
19 మంది.
మేమే కడతాం. ఏం కంగారు పడదు, ఒక్క పైసా ఖర్చు ఉండదు. అన్నీ నేను చూసుకుంటాను. ఏం చేస్తారు అక్కడ ఫ్యాక్టరీలో? హెల్పర్గా చేస్తారు. ఏం జరిగింది? ఏదైనా
Yeah.